బుచ్చి బీజేపీ కార్యాలయంలో నూతన కమిటీ ఎన్నిక. ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను నూతన కమిటీ ప్రజల్లోకి తీసుకువెళ్లాలి, సీనియర్ బీజేపీ నాయకులు వెల్లడి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలోని బీజేపీ రూరల్ మండల అధ్యక్షుడు సిద్దన మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పి రాఘవరెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు జీవి కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, మండల క్రియాశీల సభ్యులు, బూత్ కమిటీ అధ్యక్షులతో చర్చించి బుచ్చిరెడ్డిపాలెం రూరల్ నూతన కమిటీని మరియు వివిధ మోర్చాల అధ్యక్షులను ఎన్నుకున్నారు. నూతన కమిటీలో ఉపాధ్యక్షులుగా రోషిరెడ్డి, నిరంజన్ రెడ్డి, హరినారమ్మ, వెంకటేశ్వరరెడ్డి, రమణయ్య, సుధాకర్ రెడ్డిలను మండల ప్రధాన కార్యదర్శులుగా పెజ్జాయి కృష్ణారెడ్డి, అల్లం మస్తానయ్య, కార్యదర్శులుగా శేఖరయ్య, చిన్న జర్రాయిరెడ్డి, వెంకటరమణయ్య, కులుసుంబి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు, కోశాధికారిగా జనార్దన్ రెడ్డి, మోర్చా అధ్యక్షులుగా మధుసూదన్, కిసాన్ మోర్చా అధ్యక్షులుగా సుబ్రహ్మణ్యం, ఓబీసీ మోర్చా అధ్యక్షులుగా గంటి సుబ్రహ్మణ్యం, గిరిజన మోర్చా అధ్యక్షుడిగా రాగి ప్రసాద్, మైనార్టీ మోర్చా అధ్యక్షుడిగా చాంద్ బాషా, డాక్టర్ సేల్ అధ్యక్షునిగా వంశీధర్ రెడ్డి, చేనేత సెల్ అధ్యక్షుడిగా యువకుమార్లను ఎన్నుకోవడం జరిగిందని వారు తెలిపారు.
ఎన్డీఏ గవర్నమెంటు దేశంలో ఎన్నో అమెండ్మెంట్ని తీసుకొని వచ్చి
అమెండ్మెంట్స్.
ఎన్నో అమెండ్మెంట్స్ని తీసుకొని వచ్చి చాలా గొప్పగా ప్రపంచంలోనే భారతదేశాన్ని చెప్పుకోదగ్గ భారత్గా, వికసిత్ వికసిత్ భారత్గా చేసిన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. జాతీయ అధ్యక్షులైనటువంటి నడ్డా గారికి, రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పురంధేశ్వరి మేడం గారికి, జిల్లా అధ్యక్షులైనటువంటి వంశీధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమాన్ని.
ఇప్పుడు మన భారత జనతా పార్టీ తరఫున మండలంలో రూరల్ యొక్క ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమిటీలో మంచి అంటే సర్వీస్ చేసేటువంటి వ్యక్తుల్ని తీసుకున్నారు. ఖచ్చితంగా వీరు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క కీర్తి ప్రతిష్టల్ని ముందుకు తీసుకుపోతారని ఆకాంక్షిస్తూ, మనకి ఎన్నో సంక్షేమ పథకాలు మనకి అన్నీ తెలుసు. మనం ఏంటంటే వీటినన్నింటినీ ప్రతి గడపకి తీసుకుపోవాలని ఆకా ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే చాలామందికి తెలియదు. ఇంకొకటి, ఈరోజు బాంబే రోడ్ సైడ్ పైపులు వేస్తున్నారు. ఏమైనా పైపులు వేస్తున్నారు అని అంటే ప్రధానమంత్రి ఈ వాటర్ ఇస్తారు కదా, కుళాయిలు, జల.
జల్ జల్ జీవన్.
జీవన్ అది ఆ పైపులు వేస్తున్నారు కంటిన్యూగా.
జల్ జీవన్ మిషన్
రాత్రి నిన్నటి నిన్న డిస్టర్బెన్స్ నాకు ఎందుకంటే ఏంది ఇది గడగడ లాగుతున్నారని చూస్తే పైపులు వేసుకుంటూ పోతా ఉన్నారు రాత్రి రాత్రి ఒక పక్కన, ఈరోజు మా పక్కన. అంటే ఏంటంటే ఇటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో. ఇప్పుడు నిన్న వచ్చి ఆయన అక్కడ బ్రిడ్జి ఒకటి ఓపెన్ చేశారు ఇక్కడ రామేశ్వరం, అది పంబన్ బ్రిడ్జి, అది చాలా ఫేమస్. అట్లనే ఎన్ని ఈడు రైల్వేస్ కానీ ఎన్ని ఎన్ని రకాల డెవలప్మెంట్స్ మన దేశంలో చూస్తున్నాం. అది మోడీ గారి వల్లనే. మోడీ గారు ప్రధానమంత్రిగా వచ్చిన తర్వాత ఇటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇందాక అధ్యక్షుడు గారు చెప్పినట్టుగా ఇంపార్టెంట్ బిల్స్ పార్లమెంట్లో పాస్ చేసుకోవడానికి మనకి అనువైనటువంటి అవకాశం దొరికింది. ఎందుకంటే ముఖ్యమైనది ఏమిటి, త్రీ సెవెంటీ ఆర్టికల్ ఒకటి, రామ మందిరం, తర్వాత ఏంటంటే రీసెంట్గా వక్ఫ్ బిల్, అదేదో గొడవ జరుగుతుంది మొత్తం మీద, కానీ బిల్ ఏం పాస్ అయిపోయింది, రాష్ట్రపతికి వెళ్ళిపోయింది, అది ఖచ్చితంగా పాస్ అవుతుంది, అదే పాస్ అయిపోతుంది.
పాస్ అయింది.
అదేంటంటే ఇంక వాళ్ళు సుప్రీంకోర్టు అంటారు, ఎవడు ఏం చేయగలరు? ఒకసారి పార్లమెంట్లో అత్యున్నతమైనటువంటి సభలో అది అప్రూవ్ అయిన తర్వాత ఇంకెవడేం చేయలేడు. అందుకని ఇటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో మనం భారతీయ జనతా పార్టీలో ఉండేటువంటి మన సభ్యులుగా మనం గర్వించదగ్గగా మన దేశం ఎదుగుతూ ఉంది. ప్రపంచంలో ప్రతి దేశానికి మన దిక్సూచిగా మనం ఏర్పడతాం. ప్రపంచంలో ఒక రెండో స్థానంలో మూడో స్థానంలో మనం ఖచ్చితంగా వస్తామని ఆశిస్తూ తెలియజేస్తున్నాం.
రఘురామ్ రెండు మాటలు.
Rural committee Bharatiya Janata party తరఫున వేసుకోవడం జరిగింది. మంచి సమయంలో వేసుకున్నాం. దేశం బాగా అన్ని విధ అన్ని రంగాల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తూ ఉండే సమయంలో ఇలాంటి ఒక కమిటీ వేసుకోవడం మనందరి అదృష్టం. ఇక్కడ కమిటీలో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. ఒక కొత్తగా ఒక డాక్టర్ గారు వచ్చారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇది శుభ పరిమాణం పరిణామం. ఈ ఇంకా ఈ కమిటీ ఈ భారతీయ జనతా పార్టీని బుచ్చి మండలంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంచాలని నేను అందరికీ ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం. నా పేరు గంజం పెంచల్ ప్రసాద్, బీజేపీ అధికార ప్రతినిధిగా, జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండలంలో మండల అధ్యక్షుడు సిద్ధన మనోహర్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా సీనియర్ నాయకులు, మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పి రాఘవరెడ్డి గారు, రాష్ట్ర council member doctor G V Krishna Reddy గారు, మాజీ మండల అధ్యక్షులు గండి రఘురామయ్య గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, బూత్ కమిటీ అధ్యక్షులు, క్రియాశీల సభ్యులు అందరు కూడా విచ్చేసి ఈ నూతన నూతన కమిటీని ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ నూతనంగా ఎన్నుకోబడినటువంటి కమిటీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో తీసుకొని తీసుకొని వచ్చేటటువంటి అన్ని పథకాలని, అదేవిధంగా క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో జరుగుతున్నటువంటి వర్కులను కూడా మనం సమీక్షిస్తూ ప్రతి బూత్ కమిటీలో కూడా నెల నెలా జరిగేటటువంటి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షిస్తూ, అదేవిధంగా ప్రతి శక్తి కేంద్రంలో బూత్ కమిటీ అధ్యక్షులందరినీ కూడా ప్రతి నెల మన్ కీ బాత్ కార్యక్రమం చూసే విధంగా ప్రోత్సహిస్తూ రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో గ్రామ గ్రామాన వీధి వీధిన కూడా ఒక బలమైన శక్తిగా మీరందరూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అధ్యక్షులకి వందనం. అదేవిధంగా ముఖ్య అతిథులుగా వచ్చిన doctor Ravikumar
కెమెరా వదిలేట. ఇదిగో ఇక్కడ
ముందుకు ఎట్ట తీసుకుంటారు
sir, doctor Krishna Reddy sir, doctor Vamshidhar Reddy sir,
నిలబడు, తీసుకో.
ఎట్ట తీసుకుంటారు?
కెమెరా కాదు, కింద పక్కన పెట్టుకోవచ్చు.
అందరికీ మన సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మీ పత్రికా విలేకరులు, ఇంకా ప్రింట్ మీడియా విలేకరులకి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు నేను రెండు దఫాలుగా ప్రధాన కార్యదర్శి చేశాను.
ఏం
అదేవిధంగా రఘురామన్న మాజీ మండలాధ్యక్షులు, ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీని బాగా అభివృద్ధి పదంలో తీసుకుపోయాడు. ఎందుకంటే ఒక అవినీతికి పాల్పడే వ్యక్తి కాదు, అట్లాంటి వ్యక్తులను పక్కన కూడా పెట్టుకోడు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ విధానాలు అలాంటి, సంఘ విధానాలు అలాంటి, అక్కడి నుంచి వచ్చినాడు కాబట్టి రఘురామన్న గారు మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మేము ఎన్నో కార్యక్రమాలు చే చేశాము. ఇందుమూలంగా ప్రజలందరికీ, మన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.